లైక్ అది ఐడెంటిటీ కార్డ్ లాగా కూడా వాడచ్చు, ఎయిర్పోర్ట్లో కూడా చూపించచ్చు కార్డు, హెల్త్ రికార్డ్ అనేది వస్తుంది.
ఎస్ మేడం, మనకి ఎక్కడ పోయినా మన హెల్త్ రికార్డ్ అనేది అది పెట్టేస్తే వచ్చేస్తుంది మేడం.
ఫైన్. సో మెయిన్గా మనకి ఈ లింకేజ్ నాకు కరెక్ట్గా నచ్చలేదు. అది సబ్ సెంటర్ కింద కానీ పిహెచ్సి పరిధిలో ఉన్న అంగన్వాడీ సెంటర్ వాళ్ళు జీపీస్ మ్యాప్ అయిన జీపీస్ అందరూ ఉమెన్ 3 months ఒకసారి వీళ్ళు ఆరోగ్య మహిళ చేపియాలి టెస్ట్.
ఇప్పుడు విహెచ్ఎస్ఎన్డి కూడా మైక్రో ప్లానింగ్ అదే చెప్పారు
ఓకే మేడం.
అదే
మేడం.
అదే దాంట్లో ఇప్పుడు
శామ్ plus ఇది.
that will be one SAM ma'am plus ఇది అన్ని రకాలు screening, uterine cancer, breast cancer screening, oral cancer, cervical cancer, UTI మెయిన్గా PCOD, UTI, season అదే STI, UTI అన్నీ.
cancer, cervical, PCOD, UTI, STIs also.
సో ఇది వీళ్ళు ఇలాంటి టెస్ట్ వాళ్ళు బయట చేస్తే minimum 30,000 to 50,000 minimum. Test results కూడా మళ్ళీ చెప్తారు, ఈ డయాగ్నోస్టిక్, ఆ డయాగ్నోస్టిక్, మళ్ళీ మెడిసిన్స్ ఇక్కడ మనం అన్నీ ఇస్తున్నాం కదా. సో సాచురేషన్ మోడ్లో I want that in saturation mode. So 3 monthsలో every women, so 3 months ఒకసారి చేయాలి మ్యాక్స్. ఒకవేళ చేయలేకపోయినా 6 months వరకు నెక్స్ట్ థర్డ్ సైకిల్లో చేయాలి, థర్డ్ క్వార్టర్లో చేయాలి.
6 months వరకు కంప్లీట్. ఓకే మేడం, ఇప్పుడు వచ్చాం మేడం, వచ్చేసి okay madam, వాళ్ళకి ఒకసారి సార్.
What they are doing. ఇక్కడ క్లీనింగ్ వాళ్ళు ఉన్నారా మీకు? ఎవరు? క్లియర్ అయింది, అన్ని పాతది క్లియర్ అయింది. ఎంత ఎంత ఇస్తున్నారు?
500.
మీరు ఒక్కరే అన్ని క్లీన్ చేస్తున్నారు. వాష్రూమ్స్ ఎట్లా ఉంది?
Okay madam.
So హుజరాబాద్లో అంటే వెటనరీ డాక్టర్ గారు చాలా బాగా చెప్పారు. అది అంతా కూడా ఇక్కడ డిస్ప్లే చేయించాలి. 2 పోస్టర్స్ ఉంది, చాలా డీటెయిల్గా ఉంది. సో మనకి దాని కింద పెట్టండి, ఒకవేళ కలిసిన ఇక్కడ బయట పెద్ద బోర్డు పెట్టండి, స్నేక్ బైట్ వెనమ్ కానీ, anti snake bite, anti rabies అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంది అని ఒకటే పెట్టుకోండి.
Anti rabies. Okay madam.
So that
అట్లాగే మనం మంకీ బైట్కి కూడా
లైక్ అది కూడా పెట్టుకోండి. So all these things should be like very enter చేయగానే ఎవరికైనా ఐడియా వస్తుంది. విషయం డాక్టర్ గారు 26 ఎక్స్పైరీ మంచిది. That's what. ఇప్పుడు ప్రైవేట్లో మెడిసిన్ తీసుకుంటారు, కనీసం ఎక్స్పైరీ కూడా చెక్ చేయరు. అంతా అదే
అవును మేడం, మనదైతే
అతికించినట్టు చూడాలి. Like what all these basic things.
అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో
మీరు ఎక్కడైనా ప్రైవేట్ వెళ్ళినా కూడా please cross check with us first. మన దగ్గరికి రండి.
Second.
ఒకవేళ మన దగ్గరికి రాలేదు అంటే ఎక్కడైనా వెళ్ళినా మన దగ్గర సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. Second all these things private ఎక్కడ వెళ్ళినా we will definitely give like ఎప్పుడు కూడా ఎక్స్పైరీ డ్రగ్స్ ఇవ్వము. సో అది కూడా తెలుగులో కొంచెం 10 points రాపించి అతికించినట్టు అయితే బాగుంటుంది.
Yes.
All these services, ASV, ARV and this ఆరోగ్యం, ARV and this ఆరోగ్యం ఎలా కొత్తగా పెడితే ఎంట్రీ చేయగానే ఎవరికైనా తెలుస్తుంది.
Okay madam. Okay madam, అది పెట్టించేస్తాను.
అది ఒక 2-3 డేస్లో ప్రిపేర్ చేయండి. But I want data on that ఆరోగ్యం ఎలా టామ్ టామ్ చేసేసి ఎవ్రీ థర్స్డే ఇక్కడ చేస్తాము. పిహెచ్సి చెకప్ చేసినట్టు, స్క్రీనింగ్ చేసినట్టు చూడాలి. స్క్రీనింగ్ అవుతుంది, టెస్ట్ కూడా.